హైదరాబాద్ నగరం హడావుడిగా నడుస్తోంది. బస్సులు, బైకులు, కార్లు హార్న్లు వేస్తూ పోతున్నాయి. ఆ గందరగోళం మధ్యలో ఓ చిన్న టీ కొట్టు ఉంది. ఆ టీ కొట్టు యజమాని రమేష్ మంచి మనసున్న మనిషి. ఆ టీ కోసం ఆయన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరికి చిరునవ్వు తప్పదు. ఒకరోజు ఉదయం మోస్తరు వర్షం పడుతోంది. రమేష్ యూజువల్గా స్టాల్ సెట్ చేసుకుంటున్నాడు. అదే సమయంలో ఓ చిన్న చిలుక వర్షం నుంచి తప్పించుకుంటూ, తడిచిన రెక్కలతో కొట్టుకుపోతూ అక్కడికి వచ్చింది. షెల్టర్ కోసం ఏదైనా చుట్టూ చూస్తుంది. దాన్ని చూసిన రమేష్కు దయ వచ్చింది. వెంటనే స్టాల్ క్యానోపీ కింద చిన్న కార్డ్బోర్డు పెట్టి అందులో మృదువైన వస్త్రాలు పరిచాడు. ఆ చిలుక ఆ బాక్సులోకి వెళ్ళి అక్కడే గూడు కట్టుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆ గూడు నుంచి చిన్నపాటి చిలిపి శబ్దాలు వినిపించాయి. పిట్ట పిల్లలు పుట్టాయి. ఆ టీ కొట్టుకొచ్చే కస్టమర్లు ఆశ్చర్యంతో చూసేవారు. కొంతమంది పిట్టల కోసం గింజలు తెచ్చి పెట్టేవారు. స్టాల్ కేవలం టీ తాగేందుకు మాత్రమే కాకుండా జీవ ప్రేమకు నిలయంగా మారింది. రమేష్ చేసే చిన్న సహాయం ఆ చిలుకకు పెద్ద ఆశ్రయంగా మారింది.